ప్రభాస్ సరసన నేషనల్ క్రష్ మరి ఏ మూవీలో కనిపించబోతుంది? నేషనల్ క్రష్ rashmika mandanna, ఇప్పుడు ఈ పేరు దేశవ్యాప్తంగా మారుమోగుతుంది. డైరెక్టర్ సుకుమార్, అల్లు అర్జున్ కాంబోలో వచ్చిన పుష్ప సినిమాతో ఈ బ్యూటీ క్రేజ్ ఒక్కసారిగా మారిపోయింది. ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో rashmikaకు బాగా కలిసొచ్చింది. పుష్ప ఎఫెక్ట్ బాలీవుడ్ ఇండస్ట్రీలో rashmika ఆఫర్స్ కు క్యూ కట్టాయి. అయితే వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్న ఈ ముద్దుగుమ్మ ఖాతాలో మరో హిట్ వచ్చి చేరింది. అదే యానిమల్. డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ తెరకెక్కించినటువంటి ఈ మూవీలో గీతాంజలి పాత్రలో కనిపించిన rashmika బాలీవుడ్ హీరో రణబీర్ కపూర్ జోడీగా నటించి మెప్పించింది. ప్రస్తుతం పుష్ప 2, గర్ల్ ఫ్రెండ్ సినిమాలో నటిస్తుంది. ఇప్పుడు ఈ రెండు సినిమాలు షూటింగ్ దశలో ఉన్నాయి. అలాగే త్వరలో యానిమల్ పార్క్ పట్టాలెక్కబోతుంది. ఇందులోనూ rashmika కనిపించబోతుంది. చేతి నిండా సినిమాలతో క్షణం తీరిక లేకుండా కనిపిస్తున్న rashmikaకు ఇంకా మరిన్ని ఆఫర్స్ వస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పుడు ఈ బ్యూటీకి మరో బంపర్ ఆఫర్ వచ్చినట్టు తెలుస్తోంది. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ సరసన rashmika నటించబోతున్నట్టు తెలుస్తోంది. డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్ లో ప్రభాస్ చేయబోయే సినిమా spirit. గతంలోనే ఈ మూవీ అఫీషియల్ అనౌన్స్మెంట్ జరిగింది, కానీ ఇంకా పట్టాలెక్కలేదు. ఈ మూవీపై ఇప్పటికీ మంచి హైప్ ఉంది. యానిమల్ సినిమాతో Ranbir Kapoor full mass action హీరోగా చూపించిన సందీప్ ఇప్పుడు డార్లింగ్ ను ఎలా చూపిస్తారనే దానిపై ఆసక్తి నెలకొని ఉంది. ఇక ప్రస్తుతం వినిపిస్తున్న టాక్ ప్రకారం spirit సినిమాలో rashmika mandanna కథానాయికగా నటించబోతుంది. ఆమెను సంప్రదించే ఆలోచనలో ఉన్నారట సందీప్. ఈ విషయంపై క్లారిటీ రావాల్సి ఉంది. యానిమల్ సినిమాలో గీతాంజలి పాత్రలో తన సహజ నటనతో విమర్శకుల ప్రశంస అందుకుంది rashmika. దీంతో ఇప్పుడు మరోసారి spirit మూవీకి ఆమెను ఎంపిక చేయాలని భావిస్తున్నారట.